Waiter చేసిన పనికి మేమైతే మూడు వందల రూపాయలు లాస్ అయినాం. ఎలా అంటారా, నాకేమో mandi అంటే చాలా ఇష్టము. ఇన్ని రోజులు ఏదైనా మిస్ అయినా అంటే అది mandi మాత్రమే. ఇక మేము రాగానే మా ఆయన అయితే మండికి వెళ్దాం పదా అంటే నేను నా కూతురు మంచిగా రెడీ అయ్యి ముగ్గురం కలిసి అయితే మండికి అయితే వెళ్ళినాం. ఇక్కడైతే mandi చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి తిన్నారంటే వదలరు, అంత బాగుంటుంది. మేమైతే chicken sixty five mandi అయితే ఆర్డర్ ఇచ్చాము. బట్ ఆ waiterకి అయితే స్టార్టర్స్లో chicken sixty five అనుకున్నాడేమో, వేరే waiterతో అయితే chicken sixty five పంపించాడు. మేము mandi ఆర్డర్ ఇచ్చాము కదా అని అనేసరికి ఇక అప్పుడు ఆ waiter వెళ్ళి వాళ్ళ ఓనర్కి చెప్తే అక్కడ కొంచెం డిస్కషన్ అయింది, ఎందుకంటే waitersకి రిమార్క్ వస్తుంది కదా. సో అప్పుడు మేము ఆర్డర్ ఇచ్చిన waiter వచ్చి అంటే కొంచెం సాడ్ ఫేస్ పెట్టుకొని వచ్చిండు. ఇక అప్పుడు ఆయన ఫేస్ చూసి మాకు చాలా బాగా అనిపించి పోతే ఓనీలే త్రీ హండ్రెడ్ రూపీస్ అని ఇక ఆ chicken sixty five and mandi రెండు తినేసి వచ్చినాం. Waiter చేసిన పనికి మేమైతే మూడు వందల రూపాయలు లాస్ అయినాం. ఎలా అంటారా, నాకేమో mandi అంటే చాలా ఇష్టము. ఇన్ని రోజులు ఏదైనా మిస్ అయినా అంటే అది mandi మాత్రమే. ఇక మేము రాగానే మా ఆయన అయితే మండికి వెళ్దాం పదా అంటే నేను నా కూతురు మంచిగా రెడీ అయ్యి ముగ్గురం కలిసి అయితే మండికి అయితే వెళ్ళినాం. ఇక్కడైతే mandi చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి తిన్నారంటే వదలరు, అంత బాగుంటుంది. మేమైతే chicken sixty five mandi అయితే ఆర్డర్ ఇచ్చాము. బట్ ఆ waiterకి అయితే స్టార్టర్స్లో chicken sixty five అనుకున్నాడేమో, వేరే waiterతో అయితే chicken sixty five పంపించాడు. మేము mandi ఆర్డర్ ఇచ్చాము కదా అని అనేసరికి ఇక అప్పుడు ఆ waiter వెళ్ళి వాళ్ళ ఓనర్కి చెప్తే అక్కడ కొంచెం డిస్కషన్ అయింది, ఎందుకంటే waitersకి రిమార్క్ వస్తుంది కదా. సో అప్పుడు మేము ఆర్డర్ ఇచ్చిన waiter వచ్చి అంటే కొంచెం సాడ్ ఫేస్ పెట్టుకొని వచ్చిండు. ఇక అప్పుడు ఆయన ఫేస్ చూసి మాకు చాలా బాగా అనిపించి పోతే ఓనీలే త్రీ హండ్రెడ్ రూపీస్ అని ఇక ఆ chicken sixty five and mandi రెండు తినేసి వచ్చినాం.